రే, అక్కడ టీసీ తీసుకుని వెంటనే వచ్చేస్తాను. ఈలోపు ఇక్కడ పనులేం ఆకుండా చూడండి.
అలాగే అన్నయ్య.
ఇంత హడావిడిగా ఇవన్నీ ఎందుకండి?
నీ కూతురు వాడితో తిరిగినందుకు.
మీ అమ్మ ఎప్పుడూ నాతో తిరగలేదు, నేనే తన వెంట తిరిగాను.
ఏంట్రా తప్పు చేసింది కాక మా ముందు నిలబడి మాట్లాడుతున్నావు?
నాకు తప్పు చేయడం రాదు. ఒకవేళ వసుమతిని ఇష్టపడడం తప్పే అయితే ఆ తప్పు చేయడానికి నాకేం అభ్యంతరం లేదు.
నీ నోట్లోంచి దాని పేరు వచ్చిందంటే చంపేస్తాను.
వసుమతి, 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 వసుమతి.
అతన్ని కొట్టడం ఆపమని చెప్పండి.
వాణ్ణి దాని పేరు చెప్పడం ఆపమను. అసలు అసలు వాణ్ణి కాదు, దీన్ని కొట్టాలి.
ఆడపిల్లని కొట్టడం తప్పు. ఆ విషయం మీ అబ్బాయికి చెప్పకపోవడం ఇంకా పెద్ద తప్పు.
పదేళ్ళు దాటాక ఆడపిల్లని కన్న తండ్రి కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకోడు. ఆ అనుమతి లేకుండా గదిలో కూడా వెళ్ళడు. అలాంటి ఆడపిల్లని నేను పంతొమ్మిదేళ్ళప్పుడు పట్టుకున్నానంటే నేను ఎంత ఆలోచించుంటాను సార్. కేవలం తను వసుమతికి అన్నయ్య అన్న గౌరవంతోనే కొట్టినా పడ్డాను. ఒక్కసారి చేయి పట్టుకుంటే చచ్చేటప్పుడే వదలదు, మధ్యలో వదిలేయడం రాదు సార్. పెళ్లికి ముందు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి మోజు తీరిబాయికి వదిలేసి కొత్త వాళ్ళని వెతుకునే రోజులు ముందు ముందు వస్తాయేమో నాకు తెలియదు. అలాంటి రోజే వస్తే నేను బతికుండడం కంటే చచ్చిపోవడానికి ఇష్టపడతాను. వసుమతి నా భార్య. ప్రస్తుతానికి పుట్టింట్లో వదిలేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. వదిలితే మీ అబ్బాయి గూడ్స్ బండిలో ఢిల్లీ వెళ్ళిపోయేలా ఉన్నాడు, తెచ్చుకోండి.
వాళ్ళు విడిపోయారని చెప్తే నువ్వు బాధపడుతున్నావేంటయ్యా? కొంప తీసి ఇండియా వెళ్ళాక చేంజ్ అయ్యావా ఏంటి?
నేనా?
ప్రేమిస్తున్నావేమో అనిపిస్తోంది.
నేనా? లేదు సార్, ప్రేమించిన హార్ట్ కావాలి సార్, అది మన దగ్గర లేదు సర్జీ. ఇలాంటి పీసులు మ్యానుఫ్యాక్చర్ ఆపేశారు బ్రహ్మగారు. Vishal, look at the great Indian lover. Met a girl, never spoken to her, fallen madly in love with her, went to every possible terrain to meet her, and you who was willing to die for her. It's too much for me, man.
Excuse me?
It's too much for me.
Yeah.
Do you love me?
Huh?
I said, do you even love me?
Vishal, no.
అమ్మాయి ఏది? అమ్మాయి ఏది?
వెళ్ళిపోయింది. మీ వాడి స్టోరీ విని వాడు ఒక అమ్మాయి కోసం అంత దూరం వెళ్ళాడు. నేను మా అమ్మమ్మకు బాగలేదని చెప్పి నువ్వు ఇండియా వెళ్ళిపోయావు. నేను నీ లైఫ్లో కావాలంటే వాడిలాగా పడవలు ట్రైన్లు ఎక్కి రమ్మని చెప్పి వెళ్ళిపోయి. మీ అర్జున్ గాడు ఉన్నాడే, వాడు నా లైఫ్ చెడదొబ్బుతున్నాడు సార్. ఓ పని చేయండి, ఫోటో ఎక్కడ నన్ను దాచేయండి, కనిపించుకుందాం, నా జీవితం కూడా బాగుంటుంది.
రే, అప్లై కూడా చేయకుండా ఉద్యోగం ఎవరిస్తాడు రా? ఇగో ఆ జాన్ కీట్స్ గారికి నే- అది డీటెయిల్స్ అన్ని పంపు, నేను చెప్తాను. న్యూయార్క్లో ఉంటాడు కదా, అర్థమైందా? కలవగన్నా కదా పదిసార్లు.
మిక్కీ జాబ్ హంటింగ్, మీరా పెళ్లి షాపింగ్ దాదాపు ఒకేసారి జరిగింది.
బాగుంది కదా? హే, పెళ్లి కొడుకు వచ్చినట్టున్నాడే, పద పదండి.
ఏయ్, ఏందిరా ఈ టైంలో జ్యూస్ తాగుతున్నావు?
పుట్టి జ్యూస్ కదరా, కొంచెం వోడ్కా కూడా కలిపాను. డైరెక్ట్ మందు అనుకో, మరి దేవదాసులో ఉంటుందిగా మీరా పెళ్ళిలో.
అరే మీరా రా, మీరా.
మీరా శాస్త్రి కొద్దిసేపట్లో మీరా సుధీర్ అయిపోతుంది కదా. ఇద్దరు మనుషులు జీవితాంతం కలిసి ఉండటం కుదురుతుందా మీరా? I mean ఇలా పెళ్ళి, ఏడడుగులు, తాళికట్లు, ఎట్సెట్రా ఎట్సెట్రా ఈ రోజుల్లో కూడా జరుగుతాయి అంటావా? సేనాపతి చెప్పినట్టు జీవితంలో ఒకేసారి ప్రేమ పుట్టడం, చచ్చిపోయేదాకా అది పోకపోవటం, ఇప్పుడు కూడా జరుగుతాయంట. ఇద్దరు మనుషులు సంతోషంగా కలిసి ఉండటమే పెళ్ళైతే బెస్ట్ కపుల్ కదా మీరు. ఒకే రూమ్లో పాతి సంవత్సరాలు బయటికి రాకుండా బోరు కొట్టకుండా బతికేయగలం. మరి నన్ను అడగలేదే, ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి, షాపింగ్ తీసుకెళ్ళి, మూవీకి తీసుకెళ్ళు, అదే నన్ను టెంపుల్ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునేవాడిని కదా, పెళ్లి చేసేసుకునేవాడిని కదా. నా గొంతు ఎవరన్నా నొక్కేస్తే బాగుంటుంది. సారీ మీరా, అంత జాలీగా చూడకు మీరా. మన జీవితంలో లేని సెంటిమెంట్ ఒక సెకండ్ అలా వచ్చి అలా వెళ్ళిపోయింది అంతే. And you know me, I'm brilliant, gutsy, brave, what not. I'm free spirited personality, you know that. Fine Meera, నా గట్ ఫీలింగ్ ఒకటి చెప్పనా? నువ్వు పెళ్లి చేసుకున్న పేరేంటి? సుధీర్. వాడు వేస్ట్ ఫెలో, మా లక్కీ ఫెలో. లేకపోతే నీలాంటి అమ్మాయి ఆడికి ఈడ. కానీ నేను ఎప్పుడు ఇలా చూడలేదురా, నేను ఎప్పుడు ఇలా చూడలేదు. Really looking hot. ఇలా నువ్వు శారీలో కనపడి ఉంటే ఒక్కసారి అంటే పదిసార్లు నేను పెళ్లి చేసుకునేవాడిని. చాలా బాధగా ఉంది మీరు. I don't know what I'm going through. లోపల ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది మీరు. I wish all the best Meera, wish all the best. నీ బతుకు నువ్వు బతుకు.
హాయ్. పంతులు గారు పైకి చూపించే అరుంధతిని చూడమంటే ఎదురింట్లో అమ్మాయి ఏమో అనుకున్నాను. మీరా, ఏంటి అలా ఉన్నావు?
నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు సుధీర్?
మీరా, ఏమైంది?
నేను మాత్రం నీ మీద ప్రేమతో చేసుకోలేదు. I'm sure mic మీద కోపంతో చేసుకున్నాను. I know I'm wrong. నేను చేసిన తప్పు, కానీ దాన్ని కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా సూట్ కేసు పక్క రూమ్లో ఉంది, నేను ఈ రూమ్లో ఉన్నాను. అంటే నేను ఎప్పటికీ కంఫర్టబుల్గా ఉండలేను.
నీకేమైనా పిచ్చెక్కిందా? Have you gone mad? నువ్వు వాడితో విడిపోయి సంవత్సరం దాటిపోయింది. Why are you doing this to me?
కానీ మైక్ నన్ను ఒక్క క్షణం కూడా వదలలేదు. He's here, he's here, he's everywhere Sudheer.
అయితే
నేను వెళ్ళిపోతాను సుధీర్, నాకు ఇక్కడ పిచ్చెక్కిపోతుంది. ఎవరింట్లోనో ఇన్విటేషన్ లేకుండా వెళ్ళి కూర్చున్నట్టుంది. నన్ను పంపించేయి Sudheer, please. Thank you Sudheer. నువ్వేమనుకున్నా ఉంటే గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. కొట్టినాక ఫీలింగ్ పోగొట్టా. Thanks a lot.
టీ షర్ట్ ఏంట్రా? కలర్ లేదు, కాలర్ లేదు, కంఫర్ట్ లేదు. My carpet చూడు, మట్టిలో ముంచి తీసినట్టుగా ఉంది. ఎదవ కార్పెట్. ఆ కర్టెన్ చూడు, దరిద్రపు కర్టెన్ చూడు, మార్చిలో శవం మీద కప్పిన దుప్పట్లా ఉంది. నీ అబ్బా! మైకేల్, మైకేల్, ఇంత నిరాశ ఏంట్రా నీకు? ఇప్పుడు నువ్వు చూస్తే ఉచ్చుకున్న ఉంచుకు ఇప్పుడు నువ్వు చూస్తే ఉంచుకున్న పువ్వులు కూడా వాడిపోతాయిరా, విచ్చుకున్న పువ్వులు. నీ డిప్రెషన్ చూస్తావా, తెలుగు భాషను కూడా మర్చిపోయేలా చేస్తుంది. నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్. నువ్వు రెండు విషయాలు గుర్తుపెట్టుకో. ఒకటి, మీరాకి పెళ్ళి అయిపోయింది. రెండవది, మీరా అని మర్చిపో, ఇక నీ మీరా నీ జీవితంలో లేదు. నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి. సో మీరా నీ సిస్టమ్ నుంచి పూర్తిగా తీసేయి, పాజిటివ్గా ఉన్న అన్ని మంచి జరుగుతాయి. అలా కాకుండా నువ్వు ఇలాగ ఏడుస్తా కన్నీళ్ళు పెట్టావనుకో, అగ్ని పర్వతాలు కూడా ఆరిపోతాయి నీ కన్నీళ్ళకి. ఇక్కడి నుంచి పాజిటివ్గా ఉండు, అన్ని పాజిటివ్గా ఉండు, మంచి జరుగుతాయి.